అమ్మా నమస్తే అమ్మా. ఏంటి వంట?
నీళ్ళు పైకి పోసుకోవటానికి చేశాను, సాయంకాలం చేద్దామని.
దేనికి? ఇంకా స్నానం చేయలేదా? సాయంకాలానికి ఇప్పటి నుంచి మరిగిస్తున్నావా?
ఇంకా అలాగ పోయి మీద ఇంకా చారు చేయలేదు కదా, పుట్టిది ఖాళీ పోవడమేమని ఏడెక్కుతాయి కదా.
చారు చేసేసి అయితే మరి ఉంటానులే ఇక్కడ. పెట్టు చారు.
కానీలే, వద్దులే,
పర్లేదు కానీలే, నేను ఉంటానులే. మళ్ళీ మా మంట వేస్ట్ అయిపోతుంది కదా.
పర్వాలేదు.
నాకు కొంచెం చారు అంటే ఇష్టం, కొంచెం చేసి పెట్టకూడదు? నాకు చారు అంటే ఇష్టం.
ఏ అలాగే చేస్తానులే.
ఏమేమి వేస్తావు? ఇంత చింతపండు పర్లేదా? పులుపు ఎక్కువ కదా?
ఎక్కువ ఉంటుందా?
ఆహా, అడుగుతున్నాను, నాకు తెలీదు.
బాగుంటుందిలే, సాదు సాదుగా ఉంటుంది.
అయితే సరే అయితే
పిచ్చికేసి అలాగే చేస్తుంటే
సరే వేసే అయితే మరి. నీ స్టైల్ ఏదో చూపించు.
నా టైం లేదు.
పల్లెటూరులో చింతపండుతో రసం, సారీ చింతపండు రసం. ఏ ఊర్లోనైనా చింతపండుతోనే చేస్తారు రసాన్ని. ఇందులో మరిగిస్తావా, అందులో మరిగిస్తావా?
ఇందులోన పోతానులే.
మరి ఇందులో ఎందుకు వేసావు? ఆహా, కడిగి వేస్తావా? Okay okay.
మరి ఏపాలి కదమ్మా.
చూడు ఫస్ట్ మళ్ళీ వేద్దాం. కత్తిపేట ఏది? ఇది నేను ఒలుస్తాను, కత్తిపేట తీసుకురా. మీ చారులో ఎప్పుడైనా వెల్లుల్లిపాయలు వేస్తారా? మా అమ్మ వేస్తుంది.
సార్లు వెయ్యాలమ్మా, ఎల్లు ఎల్లుల్లిపాయ వేయాలి.
వేయాలి, వేయాలి వేయాలి. అంటే పోపులో వేస్తారు, ముందే వేస్తారా అని. ఒక్క మామ చారుకి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎండుమిర్చి. నేనైతే రెండే వేస్తాను ఒక్కతికైతే. నాలుగు ఎన్నో పచ్చిమిర్చి వేస్తాను. మా అమ్మ నవ్వుతుంది, పిల్లకు వంట రాదు అని.
ఒక పొట్లం కొన్నాను. లా జాలిందా పోయి, జాలిందా పోయి, కొద్దిగా కొద్దిగా ఇప్పుడు మట్టుకి
ముందే వేసేయాలా? ఇప్పుడు మట్టుకే వేస్తానులే, మొత్తం అన్నీ వేసేయంలే.
అవన్నీ పోసేయకు
ఇదేం స్టైల్ రా నాయన, పోపులు అన్నీ కూడా ఇందులోనే వేసేసారు మా అమ్మ.
కాదు మరి ఏగుతుందమ్మా, ఏగుతాయి కదా.
ఏగుతాయా? ఓకే. ఇవి తర్వాత
అయ్యేస్తాను, లేదు వేస్తా వేస్తాను.
అలా ముందు వేపుకోవాలన్నమాట. అయితే ఏమమ్మా గరిట అక్కడ ఉంది, అది అక్కడ ఉంది గరిట.
మరి దానికే చూస్తున్నాను.
అదే అదే అక్కడ ఉంది.
ఇప్పుడు కాదులే, నూనె పోస్తాను,
ముందు నూనె నూనె పోసి,
ఏగుతుంది కదా.
ఓహో, ముందు ఉత్తునే వేగాలన్నమాట, నూనె లేకుండా. ఇప్పుడు నూనె పోయాలి.
ఇప్పుడు దాని తర్వాత ఏం చేయాలి మామ?
చారు వస్తాం మరి పిచ్చికి.
అంతేనా? మరి కరివేపాకు వేయలేదు, ఎప్పుడు వేయాలి కరివేపాకు?
వేస్తాను, ఇప్పుడే వేస్తాను.
ఇదిగో ఇదిగో నేను ఫ్రెష్గా
ఏ వద్దులే, ఇది వేస్తానులే, నువ్వు అట్టుకెళ్ళు.
నేను పట్టుకెళ్ళాలా?
అట్టుకెళ్తావేం మరి ఇంటికి వద్దా?
ఈ నాలుగు ఈ మూడు కొమ్మలు నేను ఏం పట్టుకెళ్తానులే కానీ ఇక ఇప్పుడైతే పక్కన చెట్టు నుంచి తెప్పించాను. ఇవే ఇది కూడా కరివేపాకు ఎంత వేసినా మంచిదే.
ముదారాకులా తిన బాగుంటుంది.
ఇది ముద్దారుగానే ఉందిగా,
మరి అదే నేను అదే
వేసి ఈ రెండు కూడా
ఉండి తల్లే, వద్దు ఎక్కువ
వేయమమ్మా. నాకు దగ్గర ఇంకోటి కూడా మిగిలింది, ఇది ఒకటే వేసే పని.
వద్దు, ఇంక జల్లుకొని ఉండాల కరివేపాకు.
బయట ప్లేట్లోనా
చారు చారు తింటాం కదా మరి, జల్లుకుంటుండాల.
ఎక్కువ వేస్తే ఓ చిరాకు కరివేపాకు ఎక్కువ తింటే.
చిరాకు మాలగ్గా జల్లుకుంటా మరి, ఇంకా అది చూసుకుంటా వాడు తింటాడు మరి. చితగొట్టేవా
చెదకొట్టలేదు, నువ్వు నాకేం ఇవ్వలేదు, ఎలా చెదగొట్టాలి అన్ని స్టైల్ నాకు తెలియదు కదా. మా అమ్మ దగ్గర చారు ఎలా చేయాలి, చింతపండుతో చారు ఎలా చేయాలి అనేది మా అమ్మ రెడీ చేసి చూపిస్తుంది. కాకపోతే వెల్లుల్లిపాయలు కూడా చెదగొట్టేశారు పోపులో. ఇప్పుడు చింతపండు మా అమ్మ అప్పుడే కాదు, ఓకే ఉల్లిపాయ ఆగాలి.
పోద్దాం. ఉల్లిపాయ ఏగనే
టేస్ట్కి రసం బా నిజంగానే బాగుంది మామ.
ఇంకా తాత అనిపిస్తుంది. పోతాను, చల్లగారుతుంది,
అయ్యి
చల్లగారుతుంది, పోతాను, దించేస్తాను.
అవును, అయ్యో మరిగిపోయింది, దించే. అందులో కొంచెం అన్నం వేసే నాకు, ఇందులోనే నాకు కొంచెం అన్నం వేసారు, ఒకటే ఇంత స్పూన్ అన్నం.
అలా పేట్లు వేస్తాను ఉండు, ఇందులో నువ్వు తినేస్తా కానీ పేట్లు వేస్తాను, తింది కానీ ఉండు.
సరే అయితే
బూరు బూరుగా తిని చల్లగారు.
నిజంగానే రసం చాలా బాగుంది టేస్ట్ అయితే.
మరి అది కొంచెం బాగుంటుందమ్మా ఈ పనద్ద
వేడి వేడి అన్నంలో వేడి వేడి చారు బాగుంది మామ.
సారు బాగుంటుంది.
చారు బాగుంది.